మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
Telugu రాష్ట్రాలను ప్రస్తుతం చలిగాలులు వణికిస్తున్నాయి. దక్షిణ భారతదేశంపైకి చలిగాలులు వీయడంతో కోస్తా రాయలసీమ ప్రాంతాలలో చలి తీవ్రత ఒక్కసారిగా పెరిగింది. గత 2-3 రోజుల నుంచి అయితే దీని తీవ్రత మరింత ఎక్కువగా కనిపిస్తుంది మనకు. రాత్రి ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 3 నుంచి 5 డిగ్రీలు తక్కువగా ఉండడం కూడా ఇక్కడ మనం గమనించవచ్చు. ఈ చలి తీవ్రత మరికొన్ని రోజులు కొనసాగేటువంటి అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. అయితే ఇదిలా ఉండగా బంగాళాఖాతంలో మరొక ముప్పు పొంచి ఉన్నట్లు వాతావరణ నిపుణులు ఇప్పుడు హెచ్చరిస్తున్నారు. పసిఫిక్ మహాసముద్రం నుంచి వచ్చేటువంటి తేమ గాలుల ప్రభావంతో ఈశాన్య ఋతుపవనాలు బలపడుతున్నాయి. దీని యొక్క ఫలితంగా ఈ నెల 19వ తేదీ 21వ తేదీన దక్షిణ అండమాన్ సముద్రం లేదా ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుంది. సో దీంతో ఈ అల్పపీడనం పశ్చిమంగా ప్రయాణించేటువంటి క్రమంలో బలపడి తుఫానుగా కూడా మారే అవకాశం ఉందని కూడా ఇస్రో నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ తుఫాన్ ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తా వైపు రానుందని, ముఖ్యంగా దక్షిణ కోస్తా జిల్లాలపైన దీని ప్రభావం ఉంటుందని విశ్లేషించారు. దీనికి ముందుగా మరో 4-5 రోజులలో శ్రీలంక సమీపంలో ఒక అల్పపీడనం ఏర్పడి దక్షిణ తమిళనాడు మీదుగా ఆ దిశగా వస్తుందని మోడల్స్ అంచనా వేస్తున్నారు. ఇక రానున్న 2-3 రోజులు రాష్ట్రంలో అక్కడక్కడ వర్షాలు కురిసేటువంటి అవకాశం, ఆ తర్వాత మళ్ళీ పొడి వాతావరణం నెలకొంటుందని కూడా భారత వాతావరణ శాఖ అధికారి తెలిపారు. సో దీంతో ఒక్కసారిగా మరొకసారి వర్ష ప్రభావాలు రాష్ట్రం మీద కనపడేటువంటి అవకాశాలు ఉన్న నేపథ్యంలో ప్రజలు మరలా అప్రమత్తంగా ఉండవలసిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికే మోంతా తుఫాన్ బారి నుంచి తప్పించుకున్నాము. ఆ యొక్క తుఫాను యొక్క పూర్తి పరిస్థితి కూడా సద్దుమణిగిపోయింది అనుకుంటున్న సందర్భంలోనే మరలా ఇంకొక ముప్పు ఉండేటువంటి అవకాశం ఉందనేటువంటి ఒక అంచనా ప్రస్తుతం వ్యక్తమవుతుంది. ఒకవైపు చలి, మరొక వైపు ఈ యొక్క అల్పపీడనం ఏర్పడి ఇది తుఫానుగా మారేటువంటి అవకాశం ఉందంటూ చెప్తున్నారు. కాబట్టి అది తుఫానుగా మారితే మరలా ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతాలలోని పలు ప్రాంతాలకు ఇప్పుడు తీవ్ర నష్టం చేకూరేటువంటి అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి దానికంటే ముందే దీని ప్రభావంతో 1-2 రోజులు వర్షాలు నమోదయ్యేటువంటి అవకాశం ఉన్నట్టు చెప్తున్నారు. ఆ తర్వాత పొడి వాతావరణం వచ్చిన తర్వాత మరలా 19, 20వ తారీఖున ఈ యొక్క అల్పపీడనం తుఫానుగా మారేటువంటి సూచనలు కనిపిస్తున్నాయంటూ చెప్తున్నారు. ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి మరి అల్పపీడనం అనేది అది తుఫానుగా మారుతుందా, తుఫానుగా మారితే అది దిశ మార్చుకొని వేరే వైపు వెళ్ళేటువంటి అవకాశం ఉందా, లేదంటే ఇప్పుడు చెప్పినట్టుగా ఎగ్జాక్ట్గా తమిళనాడు ఆంధ్రప్రదేశ్ సమీపంలోనే తీరం దాటేటువంటి అవకాశం ఉందా, దీని కారణంగా వచ్చేటువంటి వర్షాభావ పరిస్థితులు ఏ రకంగా ఉంటాయి, వీటన్నింటిని కూడా అంచనా వేస్తున్నారు అధికారులు. ఏదేమైనా కూడా మరొకసారి అప్రమత్తంగా ఉండవలసినటువంటి సమయం అయితే ఉంది. ఇంకొన్ని రోజులు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడున్నటువంటి చలి తీవ్రత కూడా పెరుగుతున్న సందర్భం ఉంది కాబట్టి ప్రజలు రాత్రి సమయంలో లేకుంటే ఉదయం సమయంలో కూడా పూర్తిగా ఈ యొక్క చలి నుంచి కూడా రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడిప్పుడే చలి మొదలవుతుంది. చలికాలంలోకి ఎంట్రీ అవుతున్నాం అనుకుంటున్న సందర్భంలోనే విపరీతంగా చలి తీవ్రత పెరుగుతుంది. గత 2-3 రోజుల నుంచి ఆ చలి మరింత పెరిగి విపరీతమైన చలిగాలులు కూడా వీస్తున్నాయి. ఆ యొక్క చలిగాలులు చెవుల్లోకి వెళ్తే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి కొంత ప్రజలు జాగ్రత్తగా కూడా ఉండాలంటూ కూడా చెప్తున్నారు.